నిన్న ఒక ఊళ్ళో జౌన్పల్లిలో పోయి మీసం మెలేసి దమ్ముంటే శక్తి ఉంటే నా ముందరకు వచ్చి మాట్లాడండి అని చెప్పి మాట్లాడినటువంటి వీడియో నేను చూసా. మీసాలు అందరూ పెంచుకోవచ్చు, అదేం పెద్ద విషయం కాదు. షేవింగ్ చేసుకోకుండా లేదా కటింగ్ చేసుకోకుండా అవే పెరుగుతూ ఉంటాయి, అది పెద్ద విషయం కాదు. మీసాలు మెలేసేది పెద్ద విషయం కాదు. దమ్ము ధైర్యము శక్తి గురించి నువ్వు మాట్లాడాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే నీకు నా దమ్ము ఏముందో రెండు వేల పంతొమ్మిదిలో చూపించిన, రెండు వేల పద్నాలుగులో కూడా నేను చూపిస్తా, రెండు వేల ఇరవై నాలుగులో కూడా చూపిస్తా. నువ్వు దమ్ముంటే నా దగ్గరికి రా అని ఆయన మాట్లాడినటువంటి
పరిస్థితుల్లో చింతకుంటకి నేనేసిన, చెరువుకుంటకి నేనేసిన అని చెప్పుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో వీళ్ళుంటే ఈయన ఏమనాలని అడుగుతా ఉన్నా. ఈరోజు జౌనుపల్లి రచ్చ మీద మాట్లాడుతా ఉన్నా. నిజంగా ఎవరికైనా అనుమానం ఉన్నా, లేదా నేను చేశానని చెప్పుకునే దమ్మున్నా, లేదా నేను చేశానని చెప్పుకునే శక్తి ఉన్నా నా ముందరకు రండి, నేను ఎవిడెన్స్ తో కూడా ఇస్తా, మీసం మీద చెప్తా.
నాకు దమ్ముంది ధైర్యం ఉంది అమర్నాథ్ రెడ్డి గారు, నువ్వు రమ్మన్నావు. నేను గతంలో తప్పించుకొని ఒక దొంగలాగా తిరిగావు. నేను ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టి ఛాలెంజ్ విసిరా, రాలా. ఈరోజు జౌన్పల్లిలో నువ్వు మాట్లాడావు, నేను నీ మాటను నేను స్వీకరిస్తా ఉన్నా. నేను టైం నువ్వు చెప్పు, డేట్ నువ్వు చెప్పు, ప్లేస్ నువ్వు చెప్పు. నువ్వు నిజంగా ఏదైతే మీసం మెలే చెప్పావో ఆ ధైర్యము దమ్ము నిజంగా నిజాయితీగా చిత్తశుద్ధి అయినటువంటి రాజకీయ నాయకుడు అయితే నువ్వు ఈ రోజు మాకు చెప్పాల్సింది ఒకటే, ఎక్కడికి రావాలి, ఎప్పుడు రావాలి, ఏ రోజు రావాలి.
చుట్టుపక్కల శంకర్రాయలపేట చెరువులో ఇసుక దొంగలు ఇచ్చింది ఎవడో ఎవరిని అడిగినా పోయి చెప్తారు. మరి ఆశ్చర్యం ఏమంటే ఐదు వేల కాటి నుంచి ఐదు కోట్ల దాకా వాళ్ళ కార్యకర్తల దగ్గరనే డబ్బులు తీసుకునింది ఎవరో అదే కార్యకర్తలు అదే నాయకులు నాతో చెప్తారు, మేము డబ్బులు ఇచ్చి తగులుకోండామన్నా మాకు డబ్బులు రాలేదని. నన్ను గురించి అతను దొంగ అని మాట్లాడడం, అసలు నువ్వు చేసే పని ఏంది, నీ పని ఏంది అనేది నువ్వు అర్థం చేసుకోకుండా నోటుకొచ్చినట్లు మాట్లాడడం అతని విజ్ఞతకు వదిలిపెడతా ఉండ. ఈ రోడ్లకు సంబంధించి నేను చేస్తానట. నేను అడుగుతా ఉండ, నా దగ్గర మొత్తం ఎవడైనా తెలిసినటువంటి వ్యక్తి మామూలుగా ఏదైనా శాంక్షన్ చేస్తే దానికి ఫౌండేషన్ వేస్తాం. ఫౌండేషన్ వేసి పనులు జరిగిన తర్వాత పేమెంట్లు ఇస్తాం. అది నేచురల్గా జరిగేటువంటి కార్యక్రమం. గత ప్రభుత్వంలోనే పనులు మొదలు పెడితే ఫౌండేషన్ వేస్తే దానికి పేమెంట్లు ఇంకో ప్రభుత్వం ఇస్తే అది నేను ఇచ్చినా నేను తెచ్చినానని చెప్పుకోవడం అతను అవివేకం అనుకోవాలనా లేదా తెలియదు అనుకోవాలనా? మనం ఎక్కడైనా పూర్తిగా తెలియనోడు కన్నా చెప్పొచ్చు, చదువుకున్నోడు కన్నా చెప్పొచ్చు, పూర్తిగా చదువు లేని లేని కన్నా చెప్పొచ్చు. ఈ రెండింటికి మధ్యలో ఉండేవాడికి మనం ఏం చెప్తే అర్థమవుతుందో నాకైతే అర్థం కావడంలే. దీన్ని ఈఏపీ రోడ్లు ఏ ఊరికి పోయినా ఇది అమర్నాథ్ రెడ్డి తినేసినాడు అందువల్ల పనులు జరగలేదని నువ్వు చెప్పి, ఏ ఊరికి నిన్న పోయింది కూడా అదే చెప్పింది, అమర్నాథ్ రెడ్డి తినేసినాడు అందుకని పనులు జరగలేదని చెప్పి. నేను తింటానా నువ్వు తింటా ఉండవా? తమరు తినేసి బట్టగాల్చి మొగానేసేటువంటి కార్యక్రమం చేస్తూ రా తెలుసుకుందామంట. ఆ ఊర్లో డయాస్ పైన ఎందుకు మాట్లాడుతున్నా నేను? నువ్వు వచ్చి తప్పుడు ప్రచారం చేస్తే నీ పార్టీ నాయకులు చేతగాక చేయలేక నేను చేసిన పనులు నాదీనంటే అప్పుడు మాట్లాడుతున్నా. ఇప్పుడు మళ్ళీ ఏమన్నా ప్రశ్నిస్తే టైము డేట్ చెప్తావా? టైము డేట్ చెప్తే బెదిరిస్తారా? అంటే పిలిచి టైము డేట్ చెప్తే చిన్నగా పోలీసు వాళ్ళకి చెప్పి తప్పుడు కేసులు పెట్టించేది వీళ్ళ మీద పెట్టిస్తుంది, సంబంధం లేని వాళ్ళ మీద పెట్టించలా త్రీ not seven కేసులో. వీళ్ళు పక్కనే కూర్చొని ఉంటారు కదా, వీళ్ళు పుంగనూరులో లేకపోయినా పుంగనూరులో ఉన్నట్టు కేసులు పెట్టించి ఇప్పుడు రా అంటే మన ఇద్దరు వాడు కూర్చుంటే మళ్ళా మా మీద కేసులు పెట్టించి ఎట్లన్నా చేసి లోపలేసేసి గెలుస్తామనా? ఈ ప్రగల్భాలు ఒకసారి ఓడిపోయింది వాస్తవమే. రెండు వేల పంతొమ్మిది నేను ఒప్పుకుంటున్నా కదా, నీ దగ్గరే ఓడిపోయినా రెండు వేల పంతొమ్మిదిలో నా ఓటమిని అంగీకరించిన. నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడించిన, నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడించిన, నేను నేను ఓడిపోయినానని చెప్తా ఉండే కదా. దానికి ముందు ఎన్నిసార్లు గెలిచినా? ఇది గాల్లో గెలిచినావు నువ్వు. నేను రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గాలిలోనే గెలిచిన, రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గాలిలోనే గెలిచిన, రెండు వేల పద్నాలుగు మళ్ళా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఆ రోజు ప్రతిపక్షంలో గెలిచిన.
నేను కొత్త శాసనసభ్యుడేం కాదు కదా, నేను ప్రతిపక్షంలో కూడా ఉండి నిలబడి గెలిచినోడినే కదా, గెలిచినోడినే. నీ మాదిరి గాలికి వచ్చి గాలికి వెళ్ళిపోయేవాడు కాదు కదా. ఏప్రిల్ తర్వాత తమ రాడు ఉంటారో తెలుస్తుంది తెలుస్తుందా? ఇప్పుడు ఊర్లో ఉంచుతా ఉన్నారంట. పొద్దున ఒక ఆమె కరుప్పల్లో కరుప్పల్లో కాదు పాపేపల్లో, నేను ఆ దోమను పోతా ఆపిన ఊరికి, నాకు అసలు విషయం కూడా తెలియదు, ఎత్తుకునింది భారతం.
కరిపల్ల లేఅవుట్ సైట్ల గురించి మాట్లాడింది.
అంటే ఎంత పరిస్థితి తమరిదుందో, ఎన్ని చోట్ల ఎవరిని ఉంచుతూ ఉన్నారో ఊర్లు లేకపోతే తెలుస్తుంది. నీ బెదిరించి రా తెలుస్తా రా తెలుస్తానంటే మీసాలు పెరుగుతాయి. నాకు మీసాలు పెరుగుతాయి, మా ఇంట్లో మా నాయనకి మీసాలు ఉన్నాయి, నాకు మీసాలు ఉన్నాయి. నీకు లేకపోతే నేనేం చేసేది? పెరిగేవాడికి పెరుగుతాయి, పెరగనివాడికి పెరగవు, దానికి నేను బాధ్యుడా? మీసాలు తిప్పుతా ఉంటే మాకు అలవాటు ముందు నుంచి ఏం చేసేది? మీసాలు ఉంటే అప్పుడు చెప్ అట్లా అట్లా పెట్టరా, ఎవడన్నా చేయి పెట్టరా అంటే మీసాల మీద కూడా చేయి పెట్టుకొని తమరు ఉన్నారు శాసనసభ్యులు ఈ నియోజకవర్గంలోని భయపడి భయపడి అణిగి బతకాలనా మేము? ఇది ఎక్కడ విడ్డూరము నాకు అర్థమే కావడంలే. అసలు ఏం మాట్లాడతారు, ఏమి అసలు తమరి గురించి ఏమనుకుంటా ఉన్నారు, అసలు తమరి గురించి తమరేమనుకుంటా ఉన్నారు కాదు మాకు అర్థం కావడంలే. తమ రాజకీయ చరిత్ర ఏందో, గతంలో తమరు ఎక్కడెక్కడి నుంచి రాజకీయ చరిత్ర చేసినారు, తమరు కూడా ఇట్లా మాట్లాడితే ఇట్లా అంత చరిత్ర పెట్టుకొని ఉండేవాడా తమరు? ఎవరిని గురించి ఏం మాట్లాడతాం, ఎంత మాట్లాడాలా అనేది లేదా? సంస్కృతి ఉండాలి కదా, అది లేకపోతే ఎవడేం చేస్తాడు? చేసేటివన్నీ అవే కదా. ఎవడిని కలబెట్టినా చెప్పడా ఊరలు లేకపోతే ఆడిపోయినా ఎవడు దొంగలిస్తూ ఉండేది, ఎవడు ఏం పని చేస్తూ ఉండేది తెలీదా? ఇంకా చెప్తే ఇన్నున్నాయి, అవి ఎలక్షన్ దాకా పెట్టుకోవాలి కదా. ఇప్పటి నుంచి నేను ఎందుకు చెప్పేది, నేను ఎత్తి పెట్టుకోండి. తమరు అసలు టికెట్ తమరు తీసుకొని వస్తారు అనేది కూడా మాకు తెలియదు కదా, ఎందుకు ఇప్పుడు ఖర్చు పెట్టేది, వేస్ట్ కదా. ఇప్పుడు ఆయన పైన నేను ఎందుకు వేసేది? తమరు వస్తే అప్పుడు మాట్లాడచ్చు, నిజంగా వస్తాడు రాడో కూడా తెలియదు కదా, కన్ఫ్యూజన్ ఉంది. అది కూడా లేకుండా ముందు అదన్నా తెచ్చుకొని నా మీదకి వస్తే పర్వాలే, దాన్ని కూడా గ్యారెంటీ లేకుండా వచ్చి నోటుకు నోరు ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఎట్లా? నేను చెప్పేదల్లా ఒకటే, ఇవన్నీ పనిలే. నువ్వు తెచ్చినా వస్తే నన్ను పెడతారా? ఇప్పుడే తిరుగుతా ఉండ, ఊర్లు తిరుక్కుంటా ఉండా నేను. ఈ నెట్లరా ఊర్లు తిరగనేకూడదు అనుకుంటే ఎట్లా? వచ్చి చూస్తే చెప్తుంది. మీ వాళ్ళు కూడా అడిగితే ఎవరినైనా మీ పార్టీ వాళ్ళని అడిగితే చెప్తారు ఎట్లుంది ఊర్లో అని. ఇంట్లోకి పట్టుకొని పోయి చెప్తా ఉన్నారు నాకు.
తమరి విషయాలన్నీ. తమరిదేమైనా ఉంటే ముందు చెప్పండి. ఇవన్నీ చిన్నప్పటి నుంచి చాలా చూసినాము, ఈ బుడ్డ బెదిరింపులు ఇవన్నీ ఎన్నో చూసినాము. ఊరికే నా ముందర ఏమిటి గంతులేస్తావు? నా ముందర గను గంతులు వేయద్దు, హనుమంతుని ముందు కుప్ప గంతులు పనికిరావు. అర్థమైందా? ఇట్లా గంతులు చాలా చూసే నేను ఇటుకొచ్చిండేవాడు. నేను తప్పులు చెప్పి రాజకీయాల్లో ఉంటే ఇన్నేళ్ళు ఇన్నిసార్లు శాసనసభ్యుడు అవుతానా? తమ రెండోసారి కాండ మళ్ళీ టికెట్ తీసుకొని తెలుస్తుంది. ఆడు ఎవడు అడక్క తమరికేమైనా ఇస్తే నాకు తెలియదు, పలానోడు నాకు కావాలని ఎవరు అడగడంలే. అంతేగాని తమరిది ఏదన్నా ఉంటే స్ట్రైట్ అవే చెప్పండి, ఇది నా ఎవిడెన్స్, ఇది నా పని, ఇది నాది అని చెప్పు. నీదేమన్నా ఉంటే ఒప్పుకుంటా, నేను కూడా ఎందుకు ఒప్పుకోనా? దాని గురించి మాట్లాడండి తమరు శాసనసభ్యులు వారు. తమరు మాట్లాడిన సంస్కృతితో మాట్లాడాలంటే దానికి వేరే వాళ్ళు ఉన్నారు, మాట్లాడిస్తే ఇబ్బంది ఏం లేదు. తమరికి నీట్గా ఎట్లా కావాలంటే అట్లా చదువు చెప్తారు. నా వయసుకు సరిపోదు, నా సంస్కృతికి, నేను పెరిగిన సంస్కృతికి సరిపోదు అని మాట్లాడడంలే. ప్రజలు చూస్తూ ఉన్నారు, అర్థం చేసుకుంటారు, ఎవరు ఏంది, తమరి వయసు ఏంది, తమరు ఏ ఏ సంస్కృతి ఉంది, ఏ రకంగా ఉంది అని ప్రజలు అర్థం చేస్తారు. వాళ్ళకే వదిలిపెడతా ఉండా. తమరిదేమన్నా ఉంటే ధైర్యంగా చెప్పండా, లేదంటే ఎవరు రాకుండా మనం ఇద్దరే ఉందాం రా. దానికి కూడా పోలీసు వాళ్ళు ఉండకూడదు, ఎవరు ఉండకూడదు, నేను నువ్వే. దానికైనా రెడీనే, నాకు అరవై ఐదు అయినా రెడీనే, తగ్గను, దానికి తగ్గను. ఇరవై ఐదు కిలోమీటర్లు నడుస్తూ ఉండే ఈ రోజుకి కూడా. కాబట్టి అట్లంతా బెదిరింపులు భయపెట్టడాలు ఇవన్నీ నా దగ్గర వద్దు. ప్రజలకు చెప్పు, ప్రజలను తప్పుదోవ పట్టించే కార్యక్రమము దాస్బూస్ అంటే ఏడెవడు పరిగెత్తపోయి లేచి దాంకునేవాడు ఎవడు లేడు. ప్రజలకు చెప్పు రాజశేఖర్, అవన్నీ పిల్ల మాటలు పిల్లాటలు వదిలేసి పనులు చేసేది నేర్చుకో. వాళ్ళకి ఏదన్నా ఉంటే ఎవిడెన్స్ ఇవ్వు, నీకు అంత ఉబలాటంగా ఉంటే చెప్పు, నేను చెప్తా. మనమిద్దరే ఉందాం, మనమిద్దరే ఉందాం. రైట్.